నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలామంది ఆడపిల్లలు కానివ్వండి, అడల్ట్స్ కానివ్వండి, ఎన్నో జాగాలకు వెళ్తూ ఉంటారు, ఎన్నో వర్క్స్ కోసం అని బయటికి వెళ్తూ ఉంటారు.
ఎస్ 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 అమ్మా.
ఏదో తొక్కేసి వచ్చి సడన్గా వాళ్ళ బిహేవియర్లో చేంజ్ వస్తుంది, ఎలా ఎలానో మాట్లాడడము, లేకపోతే వాళ్ళ వంట్లో ఆత్మలు చేరాయి అని వింటూ ఉంటాము.
ఎస్ ఎస్
సో నిజమే అంటారా sir, positive aura negative aura ఉంటుంది? మళ్ళీ ఈ నెగిటివ్ ఆరాని వాళ్ళ ఒంట్లో నుంచి తొలగించుకోవడానికి సులువైన మార్గాలు ఏమైనా ఉంటాయా సార్?
ఉన్నాయమ్మా. ప్రతి ఒక్కరం కూడా బయటికి వెళ్తూ ఉంటాం. ఎన్నో రకాల చోట్ల కొన్ని కొబ్బరికాయలు తీసేసింటారు మన ఒంటి మించి. అంటే ఆల్రెడీ వచ్చిన వ్యక్తుల నుంచి ఆల్రెడీ కొబ్బరికాయలు తీసేయడం కానీ, నిమ్మకాయలు తీసేయడం కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. కానీ మనము ఒక శక్తివంతంగా ఉండి, మన ఆరా పవర్స్ పర్ఫెక్ట్గా ఉండి, మన ఆరా పవర్స్ ఫుల్ స్థాయిలో తారాస్థాయికి చేరినప్పుడు ఇలాంటివి ఏది తొక్కినా, ఏది దాటినా, ఏది చేసినా హండ్రెడ్ పర్సెంట్ మనం బాగుంటాము. ఇది ఆరా పవర్ అని చెప్తాం. ఈ ఆరా ఉన్నంతసేపు మన మనం ఉంటాం కదా ఇలాగా, ఇలా ఒక టెన్ ఫీట్స్ దూరం వరకు అది పనిచేస్తూ ఉంటుంది.
అవును
ఈ ఆరా పవర్ పనిచేస్తుంటుంది. దీన్ని మీకు ఆరా లైవ్లో ఒకసారి మీకు చెక్ చేస్తామా, దీని గురించి క్లియర్గా చెప్తాను నేను
సార్, అసలు ఆరా పవర్ అంటే ఏంటి సార్, ఒక్కసారి చెప్పండి.
చెప్తాను. ఆరా పవర్ అంటే మనకు ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ని మన ఒంటి మీద పడనివ్వదు. మనకు పూర్వకాలము ఏది కూడా లేకుండా పూర్వకాలము మనకు మన పెద్దలు, ఋషులు, మునులు, రాక్షసులు కావచ్చు, దేవతలు కావచ్చు, అందరూ తపస్సు చేసేవాళ్ళు.
ఎలాంటి దుష్ట శక్తులు అనుకోవచ్చా?
ఆ తపస్సు నుంచి ఒక పవర్ పుట్టుకొస్తుంది. ఆ పవరే ఈ ఆరా పవర్.
ఓకే, కానీ అలా తపస్సు చేసే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు కదా ఇప్పుడు.
ఇప్పుడు తక్కువైందిగా, అందుకనే మనము ఇన్స్ట్రుమెంట్స్ కనిపెట్టాం కదా ఆరా కోసము, మన ఇంట్లోనే ఇన్స్టాల్ చేసుకోవడం కోసం. ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న పవర్కి ఈ ఇన్స్ట్రుమెంట్స్ కనిపెట్టాం. ఈ ఇన్స్ట్రుమెంట్ కనిపెట్టినందుకు ఈ ఆరా పవర్ అనేది మనకు బిల్డ్ అయ్యి మన శరీరంలోకి శక్తి వచ్చి ఆ శక్తితో మనము పవర్ఫుల్గా తయారవుతాం. మన మాట పవర్ఫుల్గా తయారవుతుంది, మనము పవర్ఫుల్గా తయారవుతాం. ప్రతి విషయానికి కూడా ఏది ఎస్ అనాలి, ఏది నో అనాలి అనేదే ఈ ఆరా పవర్ చేపిస్తుంది. మనిషి మనిషిలాగా ఉంచుతుంది, ఒక అహంభావాన్ని అనేది సృష్టించకుండా చాలా పవర్ఫుల్గా ఉంచుతుంది. ఇది మీకు ఒకసారి ఈమెకు లైవ్లో ఒక ఆరా చెక్ చేస్తాను. ఈమెకు ఆరా ఉందా లేదా అనేది చెక్ చేస్తాను. అలాగే సోల్స్ ఉన్నాయా లేదా, అలాగే ఒక బంధం దోషం ఉందా లేదా, అలాగే ఒక డెవిల్ ఫోర్స్ ఉంటుంది, అంటే మన మీదికి రాలేక డెవిల్స్ అనేటివి రాలేకుండా ఉంటాయి. ఆ డెవిల్ ఫోర్స్ అనేది ఎలా ఉంది, ఒక నెగటివ్ ఎనర్జీ ఎలా ఉంది, ఒక్కసారి ఈమెకు చెక్ చేస్తాను. మీ అందరికి కూడా ఇదంతా అవసరం అనుకుంటున్నాను నేను. అనుకొని దాదాపు నేను ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. చాలా వరకు ఈ ఆరా మిషన్తో లైవ్లో చెక్ చేయలేదు, ఓన్లీ చెప్పుకుంటూ వెళ్తున్నాం. మీకు కూడా ఇలాంటి సమస్యలు ఉండొచ్చు, అందుకనే ఒకసారి లైవ్లో చెక్ చేస్తే మీకు తెలుస్తుందనే ఉద్దేశంతో చేస్తున్నాను. అమ్మ ఒకసారి కూర్చోండి, నేను మీకు లైవ్లో ఫస్ట్ ఇక్కడ జియోపతిక్ స్ట్రెస్ అంటే భూమి నుంచి వచ్చే జియోపతిక్ స్ట్రెస్ వలన ఇదేంటంటే ఒకసారి జూమ్ చేస్తున్నాను ఒకసారి దీన్ని ఏంటంటే జియోపతిక్ స్ట్రెస్ ఉండడం వలన మనకు హెడేక్ అనేది వస్తుంది. దీని వలన మన ఇంట్లో మన భార్య కావచ్చు, మన పిల్లలు కావచ్చు, మనం కావచ్చు బాగా నెగిటివ్ బారిన పడి, అంటే ఈ స్ట్రెస్ వలన మనము ఇబ్బంది అనేది వస్తుంది. ఇక్కడ దీంట్లో రెండిట్లలో మన మిషన్లో పెట్టాము. జియోపతిక్ స్ట్రెస్ ఉంది అంటేనేమో ఎస్ అని ఓపెన్ అవుతుంది, అంటే రెండు ఇలా విడిపోతాయి. నో అంటేనేమో ఒకటి సైడ్కి వెళ్ళిపోతుంది. ఇది క్లియర్గా చూడండి, ఏ దానికైనా సరే ఇది చూడండి ఇట్లాగా మనకు ఈ జియోపతిక్ స్ట్రెస్ ఉంటే ఇలా ఓపెన్ అవుతుంది, లేదంటే సైడ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఈమెకు జియోపతిక్ స్ట్రెస్ అనేది ఉంది. ఈ స్ట్రెస్ వలన ఈమె చాలా ఇబ్బందులకు గురవుతుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా చూడండి, ఇట్లా ఓపెన్ అవుతుంది, అంటే ఇది ఈ ప్రభావము ఈమె పైన పనిచేస్తుంది అని అర్థం, రైట్. తర్వాత నెక్స్ట్ ఈమెను ఒక నెగటివ్ ఎనర్జీ అనేది దీంతో పెట్టి ఒకసారి చేస్తాను.
సార్ అన్ని పాజిటివ్ వస్తాయి సార్.
ఇది నెగటివ్ ఎనర్జీకి సంబంధించింది. ఈ నెగటివ్ సమ ఎనర్జీకి సంబంధించిన ఎలిమెంట్ వేస్తున్నాను ఇక్కడ. ఈమెకు నెగటివ్ ఎనర్జీ ఉందా లేదా, ఉంటేనేమో ఓపెన్ అవుతుంది, లేకుంటేనేమో సైడ్కి వెళ్ళిపోతుంది. ఇది ఈమెకు నెగటివ్ ఎనర్జీ లేదు అంటే ప్రతి వాటి నుంచి కూడా నమ్మకం అనేది ఉంటుంది, అన్నిటి నుంచి కూడా ఇబ్బందులు పడకుండా నెగటివ్ ఎనర్జీ అనేది లేదు కాబట్టి సైడ్కి వెళ్ళిపోయింది. ఉంది అంటే ఓపెన్ అయ్యేది. నెక్స్ట్ తర్వాత ఈమెకు ఒక సోల్ ఎనర్జీ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేస్తాను. సోల్ ఎనర్జీ అంటే మనకు బయట ఏదన్నా తీసివేయడం కానీ అట్లాంటివన్నీ కూడా చేస్తుంది కాబట్టి ఈ సోల్ ఎనర్జీ నుంచి మనము ఎలా కాపాడుకోగలగాలి, మనము ఎలా ఉంటాము ఏంటనేది దీన్ని బ్యాడ్ సోల్ ఎలిమెంట్ అంటాము. దీన్ని బ్యాడ్ సోల్ అంటే గుడ్ సోల్స్ కూడా ఉంటాయి కానీ ఏం చేయవు. ఇది బ్యాడ్ సోల్ ఎలిమెంట్. ఈ బ్యాడ్ సోల్ ఎలిమెంట్ అంటే ఈమెకు బ్యాడ్ సోల్ ఉందా లేదా అనేది తెలుస్తుంది మనకి. అందుకే నేను ఫోటో పెట్టి పంపించండి, నేను చెక్ చేస్తానని చెప్పేది. ఈమెకు బ్యాడ్ సోల్ ఎలిమెంట్ అనేది, బ్యాడ్ సోల్ అనేది ఈమె ఒంట్లో లేదు కాబట్టి ఇలా సైడ్కి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఏదన్నా ఎవరైనా వశీకరణ చేశారా, ఏదన్నా ప్రాబ్లం చేశారా, ఏదన్నా ఇబ్బంది చేశారా అనేది చూస్తే ఇక్కడ చూడండి, ఈమెకు వశీకరణం అనేది కూడా ఏం లేదు కాబట్టి ఇట్లా ఈ వశీకరణం కూడా మనం ఇలా చెక్ చేసుకోవచ్చు. మీకు కూడా ఇలా ఉంటే దాన్ని బట్టి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఆరా పవర్ అండి. ఆరా పవర్ అసలు మనకు ఉందా?
మనకు ఆరా పవర్ లేకపోతే ఏది మనకు కానిది కాబట్టి ఇది ఆరా పవర్ ఎలిమెంట్ అనేది ఉంటుంది. ఇది ఆరా పవరు ఉందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇవన్నీ నేను ఇప్పుడు మీకు చెక్ చేసినట్టు చాలా ముఖ్యమైనవి. ఇంకా మన గ్రహాలు కానీ ఇవన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా ఆరా పవర్ చూడండి, ఇప్పుడు ఆరా పవర్ కూడా ఈమెకు లేదు, ఆరా పవర్ కూడా ఈమెకు లేదు. అంటే ఒకవేళ ఆరా పవర్ ఉంది అంటే ఓపెన్ అయ్యేది. ఏదైనా సరే ఇందులో వేసిన ఎలిమెంటు దీనికి అంటే నెగటివ్ ఎనర్జీ ఉంటే నెగటివ్ ఎనర్జీ ఎస్ ఉంది అని, నో అంటే నో, అట్లా నో ఎస్ రెండు చూపిస్తుంది. ఇది యూనివర్సల్ ఆరా స్కాన్ మిషన్ అంటాము. టోటల్గా వరల్డ్ వైడ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇది చూపించేస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు కూడా ఉంటే కనుక చెప్తాం, ఇది లైవ్ ఆరా స్కాన్ ఇలా జరుగుతుంది. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఏదైనా సరే మనకు ఒక బ్యాడ్ సోల్ ప్రభావం కానీ, ఒక బంధం దోష అంటే వశీకరణ ప్రాబ్లం కానీ, నెగటివ్ ఎనర్జీ కానీ ఏదున్నా సరే మనము ఈ ఆల్ ఇన్ వన్ ప్రాబ్లం ఏదైతే ఉందో ఇప్పుడు మన కుబేర రాడ్తో ఇవన్నీ కూడా ఒకసారి వెళ్ళిపోతాయి. బంధం దోష ఒకవేళ ఉంటే కనుక, అంటే వశీకరణ ఎవరైనా చేసి ఉంటే కనుక ఒక లిక్విడ్ ఉంటుంది, ఆ లిక్విడ్ పవర్ఫుల్ లిక్విడ్. ఈ బంధం దోష అంటే వశీకరణం చేయడం అంటాం కదా, ఇక్కడ కడుపులోంచి కడిగేయడం కానీ కరగదీయడం కానీ అట్లాంటివి అంటారు. అవి కాదు. దీని సమస్యకు పరిష్కారం ఒక లిక్విడ్ మన మన బాడీలో రక్తంలో ఏదైతే వాళ్ళు చేసిన వశీకరణం ఉందో రక్తంలో కలిసిపోతుంది. కాబట్టి ఆ రక్తంలో కలిసిపోయే ఎలా చేస్తే బాగుంటుంది అనేది దానికి ఒక సైంటిస్ట్ పద్ధతిలో మనం కనిపెట్టి చేయడం జరిగింది. మీ అందరికి కూడా ఎటువంటి సమస్య ఉన్నా సంప్రదించండి, ఖచ్చితంగా మీకు ఒక సొల్యూషన్ అనేది గ్యారంటీగా నేను ఇస్తాను.
సార్, ఈ మధ్యకాలంలో మంత్రాలు చేసే వాళ్ళు చాలామంది అయిపోయారు సార్.
చూసుకోండి. అవునమ్మా.
సో వాళ్ళకి ఎలాంటి అంటే పనులు జరగకపోయినా, లేకపోతే వాళ్ళ పాపలో బాబులో సరిగా బిహేవ్ చేయకపోయినా, లేకపోతే ఆత్మలు చేరాయి అనిపించినా కూడా ఎవరి దగ్గరకో వెళ్ళి డబ్బులన్నీ పోగొట్టుకుంటున్నారు. తర్ తర్ పోగొట్టుకున్న తర్వాత మేము ఇలా లాస్ అయ్యాము అని రియలైజ్ అవుతున్నారు.
ఎస్,
సో అలా
నాకు ఫోన్లు కూడా చేస్తూ ఉన్నారు చాలామంది, మేము ఎన్ని లక్షలు పోగొట్టుకున్నాం, అన్ని లక్షలు పోగొట్టుకున్నాం సార్ అది ఇది అని.
రియలైజ్ అవుతారు.
అవును,
సో అలా ఎవ్వరు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి మోసపోవద్దు అని నేను కోరుకుంటున్నాను.
ఎస్, అదే చేయండి. ఏదున్నా కూడా ఒకసారి చేయండి. మనకు ఫోన్లోనే ఆన్లైన్లోనే మీకు క్లియర్గా తెలియజేస్తాను. లేదంటే నా దగ్గరికి రావచ్చు, లేదంటే నేనే మీ ఇంటికి వస్తాను. చూసి టోటల్గా అన్ని మైనస్ చేసి మిమ్మల్ని ప్లస్లో ఉంచే బాధ్యత నాది.
తప్పకుండా sir, thank you so much.
yes అమ్మా, okay అమ్మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఇంట్లో ఆరా పవర్ ఉందా లేదా, లేకపోతే మీ ఒంట్లో ఉందా లేదా, అసలు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు ఈ మిషన్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే సార్తో మాట్లాడాలనుకున్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.